మొత్తానికి Raj గారు ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారా అంకిత గారితో ఎందుకు విడాకులు జరిగింది అనేది ఆ విషయం పైన మాట్లాడుతూ ఒక వీడియోని షేర్ చేశారు. దీనికి కారణం మిస్అండర్స్టాండింగ్, అలానే ఇక ఇద్దరి లైఫ్ స్టైల్స్ డిఫరెంట్గా ఉండడమే అంటూ తెలియజేశారు Raj గారు. ఎవరి కోసం కూడా నేను బ్లేమ్ చేసి మాట్లాడను, అందరూ మంచిగా ఉండాలని అనుకుంటాను. ఇకపైన నా జీవితంలో కూడా చాలా హ్యాపీ మూమెంట్స్ రాబోతున్నాయి అంటూ తెలియజేశారు. దానితో పాటు నేను ఎవరి సింపతి కోసమనో లేదంటే నేను ఏదో యూట్యూబ్లో గ్రో అవ్వాలనో ఇలాంటి ఆలోచనలతో మాత్రం ఇలాంటి వీడియోస్ని రిలీజ్ చేయాలనుకోలేదు. ఎందుకంటే నాకు చాలా రకాల ఫ్యాన్స్ నుంచి కామెంట్స్ వస్తున్నాయి, ఎందుకు విడిపోయారు, ఎందుకు సెపరేట్ అయిపోయారు అనే దానిపైన నేను clarity ఇస్తున్నా, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే విడిపోయాము అంటూ Raj గారు ఆ వీడియోలో తెలియజేశారు. అయితే అంకిత గారు కూడా ఈరోజు ఆమె ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ని షేర్ చేసిన సంగతి తెలిసిందే. ఇక అంకిత గారు వీడియోని ఎప్పుడు రిలీజ్ చేసి ఆ వీడియోలో ఆమె ఏం చెప్తారో అన్నది అభిమానులు నిజంగానే వెయిట్ చేస్తున్నారు. అయితే Raj గారు విడాకులపై కారణాలని చెప్తానని గత రెండు రోజులుగా సస్పెన్స్ని క్రియేట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఫైనల్గా దీనికి కారణం మిస్అండర్స్టాండింగ్తో పాటు ఇద్దరి లైఫ్ స్టైల్స్ డిఫరెంట్గా ఉండడమే. ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ ఇటు యూట్యూబ్ అటు ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటూ మీ అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంటాను. అయితే మీరు కూడా మీరు నా పాత గతాన్ని మర్చిపోండి, మళ్ళీ పాస్ట్లోకి వెళ్ళే ఛాన్స్ ఉందా అని అడుగుతున్నారు. అదేమీ లేదు, ఇక తన లైఫ్ తనది, నా లైఫ్ నాది అన్నట్టుగా clarity ఇచ్చేశారు Raj గారు. అయితే ఇక అంకిత గారు ఈ విషయం పైన ఎలాంటి clarity ఇస్తారన్నది మాత్రం వేచి చూడాల్సిందే.